హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం ఏమిచ్చారో వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే, గ్రూప్-1 పోస్టులన్నింటికీ సమాన వేతనాలు ఉండాలి, పిఆర్సీ కమిటీకి గ్రూప్-1 అధికారుల సంఘం విజ్ఞప్తి అంటూ గ్రూప్-1 సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రూప్-1 నోటిఫికేషన్ ద్వారా నియమించబడే గ్రూప్-1 పోస్టుల వేతనాలలో మూడు రకాల వ్యత్యాసాలు ఉన్నాయని, వాటిని సవరిస్తూ గ్రూప్-1 పోస్టులన్నింటికీ సమాన వేతనాలు ఉండేలా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందించాలని తెలంగాణ గ్రూప్-1 అధికారుల సంఘం పిఆర్సీ కమిషన్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. బుధవారం గ్రూప్-1 అధికారుల సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పిఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్, సభ్యులు రామయ్యలను కలిసింది. ఈ సందర్భంగా పలు వినతులతో కూడిన పత్రాన్ని కూడా వీరు అందజేయడం జరిగింది. గ్రూప్-1 అధికారులలో తెలంగాణ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఏర్పాటు చేయాలి, అలాగే స్టేట్ సివిల్ సర్వీస్గా గ్రూప్-1 సర్వీస్లోని పోస్టులను పరిగణలోకి తీసుకోవాలని, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్లుగా గ్రూప్-1 అధికారులను నియమించేలా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేయాలని పిఆర్సీ కమిషన్ను వీరు కోరడం జరిగింది. అనేక శాఖలలో పదోన్నతులకు ఏళ్ల తరబడి సమయం పడుతున్నందువలన కాలానుగుణ పదోన్నతులు ఇచ్చేలా చూడాలని వారు కోరడం జరిగింది. సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేలా చూడాలని, ఈలోగా 2004 కన్నా ముందు జారీ చేసిన నోటిఫికేషన్ల ద్వారా నియమితులైన ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం తరహాలో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని గ్రూప్-1 అధికారుల సంఘం కోరింది. ఈ సమావేశంలో గ్రూప్-1 అధికారుల సంఘం అధ్యక్షులు మామిళ్ళ చంద్రశేఖర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి హనుమంత్ నాయక్, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది గ్రూప్-1 వేతనాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రూప్-1 పోస్టులన్నింటికి సమాన వేతనాలు ఉండాలని గ్రూప్-1 అధికారుల సంఘం పిఆర్సీ కమిషన్కు వినతి పత్రాలు అందించడం జరిగింది. ఇది గ్రూప్-1కు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, కోవిషీల్డ్ తయారీ అమ్మకాలు బంద్, మార్కెట్ నుంచి వ్యాక్సిన్ను వెనక్కి తీసుకున్న ఆస్ట్రాజెనికా అంటూ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. కోవిషీల్డ్ తయారీ అమ్మకాలకు సంబంధించి ఆస్ట్రాజెనికా అనే సంస్థ వీటి తయారీని అమ్మకాలను బంద్ చేస్తున్నట్లు ప్రకటించింది. కరోనా నివారణ కోసం తాము తెచ్చిన కోవిషీల్డ్ టీకాను ఉపసంహరించుకున్నట్లు బ్రిటన్కు చెందిన ఆస్ట్రాజెనికా కంపెనీ ప్రకటించింది. కరోనా కొత్త వేరియంట్లకు అనుగుణంగా మార్కెట్లోకి అప్డేటెడ్ టీకాలు పెద్ద ఎత్తున వచ్చినందువలన వాణిజ్యపరమైన కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని వెల్లడించడం జరిగింది. ఇకపై తాము కోవిషీల్డ్ వ్యాక్సిన్ల తయారీ, అమ్మకాలను నిలిపివేస్తున్నామని స్పష్టం చేసింది. ఈ టీకాతో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని, రక్తంలో గడ్డలు కడుతున్నాయంటూ బ్రిటన్లో కేసులు నమోదయ్యాయి. కోర్టులో విచారణ సందర్భంగా కంపెనీ కూడా ఈ విషయాన్ని అంగీకరించింది. తమ టీకాతో అరుదుగా తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని, ఒక వ్యక్తి చనిపోయాడని ఒప్పుకుంది. అయితే కోర్టు కేసుకు వ్యాక్సిన్ వెనక్కి తీసుకోవడానికి ఎలాంటి సంబంధం లేదని ఆస్ట్రాజెనికా కంపెనీ తేల్చి చెప్పింది. వ్యాక్సిన్ ఉపసంహరణ కోసం ఈ ఏడాది మార్చ్ 5వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోగా మే 7న అప్రూవల్ వచ్చిందని తెలిపింది. ఆస్ట్రాజెనికా తన కరోనా టీకాను AZD12222 పేరుతో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి అభివృద్ధి చేసింది. దీనిని మన దేశంలో సీరం ఇన్స్టిట్యూట్ కోవిషీల్డ్ పేరుతో మార్కెటింగ్ చేయడం జరిగింది. ఇక నుంచి కోవిషీల్డ్ తయారీ కానీ అమ్మకాలు కానీ బంద్ చేస్తున్నట్టు ఆస్ట్రాజెనికా కంపెనీ, బ్రిటన్కు చెందిన ఆస్ట్రాజెనికా కంపెనీ ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ గడువు 10 వరకు పెంపు అంటూ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎన్నికల కమిషన్ మరో 2 రోజుల గడువును పెంచిందని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 8 వరకు ఉన్న గడువును మే 10 వరకు 2 రోజుల పాటు ఎన్నికల కమిషన్ అవకాశం కల్పించింది. కరీంనగర్లో ఉన్నటువంటి సెయింట్ ఆల్ఫోన్స్ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా కలెక్టర్ తెలపడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ గడువు ఈ నెల 10 వరకు పెంచుతూ ఈసీ ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన వార్త ఇది. ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ సంబంధించిన వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.